నెక్స్ట్ వ్యవసాయంలోకి ఎనీథింగ్ రిలేటెడ్ టు అగ్రికల్చర్.
ఇక్కడ యూనివర్సిటీ ఉంది కాబట్టి ఎక్కువ ఇంట్రెస్ట్ ఆంధ్రప్రదేశ్.
ఏంటి మా వ్యవసాయంలో ఏ పనులు చేయాలని?
సార్, న్యాచురల్గా పంట పండించి ప్రజలకు అందించాలనేది నా లైఫ్ అంబిషన్.
అచ్చా, ఎందుకు నీకు ఆలోచన వచ్చింది?
అంటే ఇప్పుడు ఎక్కువ ఫెర్టిలైజర్స్తో పండిస్తున్నారు కదా సార్, దానివల్ల మనుషులకి హార్మ్ అవుతుంది. అది నాకు చిన్నప్పటి నుంచి అనిపించేది. అంటే ఫుడ్ హాస్పిటల్కి వెళ్ళినా కానీ ఫుడ్డే తీసుకోమని చెప్తారు కదా, ఆ ఫుడ్డే బాగోపోతే ఇంకా ఏం తింటారు ప్రజలు అనేది ఒక ఆలోచన వచ్చింది నాకు. అందుకే బెస్ట్గా ఫార్మింగ్ చేసి న్యాచురల్గా ప్రజలందరికీ అందించాలనేది నాది.
మన రాష్ట్రంలో ఒక ప్రయోగం జరుగుతుంది తెలుసా నీకు?
ఏంటిది సార్?
నేచురల్ ఫార్మింగ్ అని, జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్ విన్నావా నువ్వు ఎప్పుడన్నా?
విన్నాను సార్.
ఏంటి ఏమి విన్నావమ్మా?
అంటే నార్మల్గా పేరు విన్నాను కానీ దాని గురించి నాకు ఇంకా తెలియదు, తెలుసుకోవాలని ట్రై చేస్తున్నాను.
ఎందుకే అదే నీకు ఆ సబ్జెక్ట్లో ఉన్నావు కాబట్టి ఇక్కడ ఏంటంటే ఎరువులు వేయకుండా, క్రిమి సంహారక మందులు కొట్టకుండా అన్నీ కూడా నేచర్గా పండించి ఆ పంట తీస్తున్నారు.
అవును సార్.
అంటే ఏమి దాంట్లో ఎరువులు వేయరు, క్రిమి సంహారక మందులు ఉండవు, ఏమి ఉండవు. అదే మరి ఇప్పుడు డ్రోన్స్ విన్నావా ఈ మధ్య కాలంలో? డ్రోన్స్ ద్వారా పురుగు మందు కొడతారు తెలుసా నీకు?
పురుగు మందు
తెలుసు సార్.
ఇప్పుడు అలాంటి నేచురల్ ఫార్మింగ్ కావాల్సినటువంటి మందు కూడా డ్రోన్తో కొడతారు.
అవును, టెక్నాలజీ పెరిగింది.
టెక్నాలజీ పెరిగింది కాబట్టి టెక్నాలజీ ఉపయోగించుకొని ఈ పని కూడా చేస్తారనమాట. That's good.
Sir. ఇక్కడ ఇంట్రెస్ట్ ఎక్కడ సపోర్ట్ ఎక్కడ కావాలి, goals and objectives, short term long term goals పెట్టుకున్నాను.
ఇది sir personal challenge what she is facing, advice చెప్పడం.
Yeah
టీచర్ ఫస్ట్ టైం సార్, అంటే
రోజు మెడిటేషన్ చేయాలి, కాన్సన్ట్రేషన్.
టీచర్ పెన్తో రాయటం వల్ల సార్ పర్సనల్ బాండ్ ఆలోచించి టీచర్ గురించి student
ఏనా గుడ్.
పాపం ఫస్ట్ టైం టీచర్ ఉపాధ్యాయులు కూడా బాగా కష్టపడ్డారు సార్.
ఇవన్నీ కూడా ఇవే మీరు
ఫస్ట్ టైం డిజిటల్ కూడా పెట్టారు సార్.
డిజిటల్లో పెట్టేయండి.
సేమ్ వచ్చేస్తుంది సార్, సేమ్ థింగ్ డిజిటల్ ఉంది సార్. బట్ కొంచెం రాస్తే అంటే అందరికీ కమిట్మెంట్ పెరుగుతుంది ఆలోచనతో ట్రై చేశాను sir first.
This is your writing once in a year,
Yes sir. Sir ఈ పార్ట్ అంతా ఇది టర్మ్ వన్ సార్, ఇదంతా వన్ టైం ఫిల్అప్ sir. ఇది టర్మ్ వన్ ఇప్పటికి అయింది, టర్మ్ టూ సార్ ఇప్పుడు స్టార్ట్ అయింది. సో టర్మ్ టూ మళ్ళీ ఫిల్ చేస్తారు సార్. సో ఇది మళ్ళీ next term sir.
term one, term term two.
Marks వచ్చేసి దేని దానికి ఉంది sir next page. So marks వచ్చేసి formative assessment one, assessment two, summative assessment.
reading skills, writing skills, project work, exam
అంటే ఇక్కడ మీరు ఫార్మేటివ్ అసెస్మెంట్ అంటే ఎట్లా చేస్తున్నారు మీరు అది?
sir.
ఇది స్కూల్లో
స్కూల్లో ఎగ్జామ్స్ పెట్టిన తర్వాత సార్, రెగ్యులర్ ఎగ్జామ్స్ పెట్టి.
ఆ Exams.
Yes,
What about నిర్మాణాత్మక అంటే ఏం పెడుతున్నారు? Formative two Second నిర్మాణాత్మక ముదింపు, ఇది ఫార్మేటివ్ టూ
which one sir? Format two కూడా same written exams sir, written exams పెట్టి internal exams.
internal exam అంతే.
స్కూల్లోనే నిర్వహిస్తారు, Master గారే చెప్తారు సార్.
Yeah yeah I can understand.
Mathematics లేవని.
Mathematics mathematics.
తను కే వన్లో బాగా ఇంప్రూవ్ ఉంది సార్. టైఫాయిడ్ వచ్చి ఇంప్రూవ్మెంట్ కొద్దిగా తగ్గింది.
ఉమ్.
ఎక్కడ మీది టౌన్లో?
ఇక్కడే సార్, తూకాలవ.
చూద్దాం.